శివుడు విష్ణువు వేరు కాదని చెప్పడానికి, సనాతన ధర్మాన్ని తిరిగి బలపరచడానికి సాక్షాత్తు ఆ హరిహర సుతుడే ఒక చిన్న పిల్లాడిగా మారి కేరళ రాజైన పండలరాజు కళ్ళకు ఒక అడవిలో కనిపిస్తాడు. దట్టమైన అడవిలో మిట్ట మధ్యాహ్నం ఒక చిన్న పిల్లాడు మెడలో ఒక మణిమాలతో ఇక్కడున్నాడేంటి అని ఆశ్చర్యంగా చూస్తూ పండలరాజు ఆ పిల్లాన్ని తన రాజ్యానికి తీసుకెళ్లాడు. అయితే పండలరాజుకు సంతానం లేకపోవడం వల్ల రాజు రాణి ఇద్దరు కూడా ఆ పిల్లాన్ని చాలా అపురూపంగా పెంచుతారు. అయితే తను కోటకు రాకముందే మెడలో ఒక మణితో పుట్టాడు కాబట్టి అప్పటి నుండి ఆయన్ని మణికంఠ అనే పేరుతో పిలవడం మొదలు పెట్టారు. అయితే మణికంఠుడు వచ్చిన వేళ విశేషాన ఒక సంవత్సరం కూడా తిరక్కముందే పండల రాజ్యం సుభీక్షంగా మారిపోయింది. రాణికి కూడా ఇంకొక పిల్లాడు జన్మిస్తాడు. ఇక ఆ రాజ్యంలోని రాజగురువులైతే మణికంఠుడి అస్త్ర శాస్త్ర విద్యలకు మైమర్చిపోయి ఎప్పటికప్పుడు ఆశ్చర్యపోతూనే ఉండేవాళ్ళు. అయితే రాజ్యంలోని ప్రజలందరూ మణికంఠుడి ప్రేమను, పాలనను చూసి ఆయన్ని అయ్యా అప్ప అని పిలిచేవారు. అదే కాలక్రమేణా అయ్యప్పగా మారింది. అయితే ఇవన్నీ గమనిస్తున్న పండలరాజు యుక్త వయసుకొచ్చిన మణికంఠుణ్ణి పండల రాజ్యానికి రాజుగా పట్టాభిషేకం చేయాలి అని నిర్ణయించుకుంటాడు. అదే విషయాన్ని బహిరంగంగా తన సభలో కూడా చెప్తాడు. అది విన్న వాళ్ళందరూ మనస్ఫూర్తిగా ఆయన నిర్ణయాన్ని అభినందిస్తారు, ఒక్క ప్రధానమంత్రి తప్ప. ఎందుకంటే మణికంఠుడు తన తెలివితో ప్రధానమంత్రి ఆటలు సాగనివ్వకుండా ఎప్పటికప్పుడు తన తప్పుల్ని ఎత్తి చూపేవాడు. అందుకే ఎట్టి పరిస్థితుల్లో మణికంఠుడి పట్టాభిషేకం జరగకూడదు అని మంత్రి నిర్ణయించుకుని ఎవ్వరూ లేని సమయంలో రాణి దగ్గరకు వెళ్లి, ఫుల్ వీడియో కోసం మీకు కింద కనిపిస్తున్న లింక్ మీద క్లిక్ చేయండి.